చంద్రగ్రహణం గురించి శాస్త్రీయ వివరణ ఏంటి, ధర్మశాస్త్రం ఏం చెబుతుంది తెలుసుకుందాము. శాస్త్రీయ వివరణలో చంద్రగ్రహణం అనేది భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సూటి రేఖలో ఉన్నప్పుడు జరుగుతుంది. భూమి మధ్యలోకి వచ్చి చంద్రుడిపై నీడ పడుతుంది. ఈ సమయంలో చంద్రుడు పూర్తిగా లేక కొంతవరకు చీకటిగా కనిపిస్తాడు. చంద్రగ్రహణం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సంపూర్ణ చంద్రగ్రహణం, చంద్రుడు మొత్తం భూమి నీడలోకి వెళ్తాడు. రెండు అంశిక చంద్రగ్రహణం, అంటే చంద్రుడి కొంత భాగం మాత్రమే నీడలోకి వెళ్తుంది. ధర్మశాస్త్రాలు గ్రహణాన్ని అశుభంగా పేర్కొంటారు. చంద్రగ్రహణానికి తొమ్మిది గంటల ముందు, సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు శుభకార్యాలు వద్దంటారు. దేవాలయాలు మూసివేస్తారు. భోజనం చేయరాదు, నైవేద్యం సమర్పించరాదని చెప్తారు. గ్రహణ సమయంలో నెగిటివ్ వైబ్రేషన్స్ అధికమవుతాయని నమ్మకం. విగ్రహాల పవిత్రతను కాపాడడానికి ఆలయ ద్వారాలు మూసివేస్తారు. అనంతరం గోమయం, గంగాజలం, తులసితో శుద్ధి సంప్రోక్షణం జరిపి తిరిగి నిత్యార్చనలు మొదలు పెడతారు. గ్రహణ సమయంలో జపం, ధ్యానం, హోమం, పఠనం చేయడం ఫలప్రదం. గ్రహణ సమయంలో చేసే జపం అనేక రెట్లు ఫలితాన్నిస్తుంది. గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకూడదని నమ్మకం ఉంది. గ్రహణం ముందు తయారు చేసిన ఆహారం తినరాదు. తినే పదార్థాలపై తులసి ఆకులు ఉంచడం శుభప్రదం. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి దానం చేయడం శ్రేయస్కరం. శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం ఒక సహజ ఖగోళ సంఘటన కాగా, ధర్మశాస్త్రం ప్రకారం అది ఆధ్యాత్మిక సాధనకు శుభ సమయం.